నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక కాపు సోదరుల పరిస్థితి చాలా ఘోరంగా ఉంది అని చెప్పుకోవడం కంటే పూర్తి స్థాయిలో కమ్మ సోదరుల దగ్గర బలైపోయి ఉన్నారు అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కాపు సోదరుల్ని, కాపు సంఘాలని మా ఎంపీసీ మీడియా ద్వారా ఒక రిక్వెస్ట్ అడుగుతున్నా. మీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, మీరు పొత్తులో ఉంది కూటమితోటి, మీ సామాజిక వర్గానికి, మీ పార్టీని నమ్ముకున్న నాయకులకి, కార్యకర్తలకి అన్యాయం జరిగితే మీ అధినాయకుడు ఎందుకు స్పందించట్లేదు? కనీసం ఒక ట్విట్టర్ వేదికన్నా ఒక ట్వీట్ చేయాలి కదా. లేదు, నెల్లూరు జిల్లాలో జరిగిన సంఘటన నేను చూశాను, నా దృష్టికి వచ్చింది, ఆ ఇంట్లో పెద్ద కరమంత్రం అంటే దినం అయిపోయినాక నేను వస్తాను, ఆ కుటుంబాన్ని పరామర్శిస్తానని చెప్పి కనీసం పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ ఎందుకు ఇవ్వలేదు? పాయింట్ ఆలోచించుకోండి. హాస్పిటల్లో ఇద్దరు ఇంకా నానా అవస్థలు పడుతున్నారు, ఆ బెడ్ల మీద పడుకుని కోలుకోలేని పరిస్థితులు ఉన్నారు. ఆ కుటుంబం భయభ్రాంతులకు గురవుతుంది ఇప్పుడు కూడా. ఎటు నుంచి వచ్చి ఎవడ కొడతాడో, ఈ బెడ్ మీద ఉన్న వాళ్ళు కూడా ఎప్పుడు చచ్చిపోతారో కూడా మాకు దిక్కు మొక్కు లేదని చెప్పి ఆ కుటుంబం అల్లాడిపోతుంది. ఇక రాష్ట్రంలో ఉన్న కాపు సోదరులు మొత్తం పెద్ద పెద్ద కార్లు వేసుకుని నెల్లూరు జిల్లా పరిగెత్తారు. పరిగెత్త ఎక్కడైతే ఆ హత్య జరిగిందో ఆ ప్రదేశాన్ని పర ఆ ప్రదేశాన్ని మొత్తం పర్యటించి చూశారు, ఎలా జరిగింది ఏందనేది. ఆ తర్వాత ఆ కుటుంబం వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఆ ఇల్లు చూసి కాపు సంఘాలు పూర్తిగా ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. ఎందుకంటే రాష్ట్రంలో మా కాపు సోదరులు ఇంత ఘోరాది ఘోరంగా ఉన్నారా, మన దేశంలో స్వతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది, మా కాపులు ఇంకా బాగుపడలేదని చెప్పి కాపు సోదరులు ఒకసారిగా ఆశ్చర్యానికి గురయ్యారు. ఆ ఇల్లు చూసినాక కాపు సోదరులు ఆశ్చర్యపోయారు ఒకసారిగా. రేకులు ఇల్లు, కనీసం బాత్రూమ్ సక్రమంగా లేదు, ఇంటి ముందు ఒక పందిరి కూడా లేదు, చుట్టూ తడికీలు కూడా లేవు, ఆ కుటుంబానికి రక్షణ ఎక్కడుందని చెప్పి కాపు సోదరులు ఒకసారిగా షాక్ అయిపోయారు. ఇదే కాపు సోదరులు నేను అడుగుతున్నా, మీరు నాలుగు రోజుల తర్వాత మేము వస్తాం, పర్యటన చేస్తాం, మళ్ళీ ధర్నా చేస్తాం, దీక్షలు చేస్తాం అంటున్నారు. ముందు ఇవన్నీ చేసే ముందు మీ నాయకుడిని మీరు అడగండి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకు మీ నాయకుడు ఇంతవరకు కూడా స్పందించలేదు, మీ నాయకుడు ఎందుకు మాట్లాడట్లేదు? వాళ్ళు క్లియర్గా కనపడుతుంది, వాళ్ళు వేరే పార్టీ వాళ్ళు అంటే వాళ్ళకి మీరు సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, అంటే మీ సామాజిక వర్గమైనా వాళ్ళు ఒకవేళ వేరే వేరే పార్టీ అయినప్పుడు మీరు పట్టించుకోకపోయినా పర్లేదు. క్లియర్ కట్గా ఆ పల్సర్ బైక్ మీద వంగవీటి రంగ గారి ఫోటో కూడా ఉంది. ఆ కుటుంబం ఎన్నో సంవత్సరాల నుంచి ఈ కూటమి పార్టీ అంటే టీడీపీకి ఓట్లేస్తారు. ఈ పొత్తు పెట్టుకున్నాక ఇప్పుడు జనసేన ఇవన్నీ ఒకటైనాయి కాబట్టి ఈ కూటమికి ఓట్లేస్తారు. ఈ కుటుంబానికి ఎందుకు కూటమి పార్టీ అధికారులు, నాయకులు న్యాయం చేయలేకపోతున్నారు? ఆలోచించుకోండి. బెడ్ మీద పడుకొని నానా అవస్థలు పడతా చేతిలో రూపాయి డబ్బు లేక కాపు సోదరులు అల్లాడిపోతుంటే నిన్న బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్రరావు గారు పోయి రెండు లక్షలు ఇచ్చొచ్చాడు.
ఇక ఆమంచి బ్రదర్స్ స్టార్టింగ్ నుంచి వాళ్ళు ఎన్నో కష్టాలు పడుతున్నారు. మా కాపులను పైకి తేవాలి, మా కాపులకు న్యాయం జరగాలి, మా కాపులకు అన్యాయం జరిగింది, మా కాపులు బలైపోయారని చెప్పి ఆమంచి బ్రదర్స్ ఎంతో కష్టపడుతున్నారు. ఆమంచి బ్రదర్స్ వెనక కాపు సోదరులు, కాపు సంఘాలు ఇంకా చాలామంది ఉండి ధైర్యాన్ని ఇస్తూ ముందుకొచ్చి మాట్లాడుతున్నారు. కనీసం రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు ఎందుకు మాట్లాడట్లేదు? ఆయన దృష్టికి ఇవన్నీ వెళ్తున్నాయి కదా. ఎక్కడెక్కడో ఇతర దేశాలు ఉన్న వాళ్ళు కాపు సోదరులు చూసి స్పందించి మాట్లాడుతున్నారు. మరి మన రాష్ట్ర డిప్యూటీ సీఎం ఎందుకు మాట్లాడట్లేదు? మీరందరూ అంటారు పవన్ కళ్యాణ్ గారికి ఈ కేసుకి ఏం సంబంధం, రెండు కులాల మధ్య చిచ్చు పెడుతున్నారు, రెండు కులాలు రెచ్చగొడుతున్నారని చెప్పి. ఎవరికేం అవసరం రెండు కులాలను రెచ్చగొడటానికి? రెండు కులాల మధ్య చిచ్చు పెడతానికి ఎవరికేం అవసరం? రెండు కులాలను విడదీయాల్సినంత అవసరం ఎవరికేముంది? ఉదయం లేస్తే ఎవడి పని వాడు చూసుకునే వాడికి సరిపోద్ది. ఈ రెండు కులాలను విడదీయాలి, ఈ మూడు ప మూడు పార్టీల్ని పొత్తు లేకుండా విడదీయాలని చెప్పి ఎవడన్నా అనుకుంటాడా? ఎవడు అనుకోడు. మీరు మీరు ఇష్టపడ్డారు, మీరు పొత్తు పెట్టుకున్నారు. అలాంటప్పుడు మీ పార్టీని ఒకడు ఎలా విడదీస్తాడు? మీరు ఎంత గట్టిగా పొత్తు బలంగా ఉండాలనుకుంటున్నారో మీ కింద నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వాళ్ళు కూడా గట్టిగా బలంగా ఉండాలి కదా. వీళ్ళందరూ ఓట్లేస్తే ఈరోజు మీరు మంచి మంచి కారులో తిరుగుతూ, మంచి మంచి లగ్జరీ లైఫ్ అనుభవిస్తూ, మంచి మంచి గన్ను మ్యాన్లు పెట్టుకుని స్పెషల్ ఫ్లైట్లు, స్పెషల్ హెలికాప్టర్లు తిరుగుతున్నారు. అంటే ఇవన్నీ ఎవరి వల్ల వచ్చినాయి? ఓట్లేసి గెలిపించిన ప్రజల వల్లే కదా. ఇలాంటి ప్రజల్ని ఈరోజు మీరు మర్చిపోయారంటే రేపు రోజు నా కుటుంబానికి మీరేం న్యాయం చేస్తారు? ప్రభుత్వం నుంచి రెండు కోట్లు ఇస్తారంట. నేను అడుగుతున్నా, కాపు సోదరులు ఇంటికి ఒక ఇంటికి వంద రూపాయలు కానీ వేసుకుంటే ఐదారు కోట్లు వస్తాయి. ఇంకా ప్రభుత్వం ఇచ్చేదంత రెండు కోట్లు. అసలు ప్రభుత్వం రెండు కోట్లు ఇస్తుంది సరే బాగానే ఉంది అంటున్నారు, ఇస్తామని. అది ఇచ్చిన దాకా కూడా గ్యారెంటీ లేదులే. చచ్చిపోయిన పా ప్రాణాలు తీసుకురాగలరా ఆ రెండు కోట్లతోటి? తీసుకురాలేరు. ఆ మహిళకి ఒక ఉద్యోగం ఇస్తాం, కలెక్టర్తో మాట్లాడాం, ఎస్పీతో మాట్లాడాం, అవుట్సోర్సింగ్ ఉద్యోగం ఒకటి ఇస్తాం, ఆ మహిళ డిగ్రీ కంప్లీట్ చేసిందని చెబుతున్నారు. ఆ ఉద్యోగానికి వచ్చే జీతం ఎంత? ఆ మహిళ ఏ మొహం పట్టుకొని అక్కడికి వెళ్ళి డ్యూటీ చేయాలి? అందరూ అడగరా, మీ ఆయనే కదా చచ్చిపోయింది, మీ ఆయనే కదా కారు కింద పడేసి తొక్కేసింది, ఎలా జరిగింది, ఏం జరిగింది అన్నీ గుచ్చి గుచ్చి అడుగుతారు. మరి ఆ మహిళ ఏ మొహం పెట్టుకొని వాళ్ళందరూ సమాధానం చెప్పుకోవాలి? అసలు ఇంట్లో నుంచి ఆ మహిళ ఇప్పుడు రోడ్డు మీదకి ఎలా రావాలి? ఇప్పుడు రోడ్డు మీదకి వస్తే ఆ మహిళ సాయి ఎలా చూస్తారు అందరూ? ఇదిగో ఇదిగో ఆ అమ్మాయే వాళ్ళ ఆయన్నే కారు కింద పడేసి చంపింది కమ్మ సోదరులని చెప్పుకోరు గుసగుసలో. ఆ మహిళ ముందు చెప్పుకోకపోయినా ఆ మహిళ వాళ్ళని దాటి కొంచెం ముందుకు వెళ్తే ఎంత ఘోరాది ఘోరంగా నీచుకుని చెప్పుకుంటారు. ఈరోజు ఆ మహిళ అసలు ఈ స్టోరీ కానీ వింటే చాలామంది షాక్ అయిపోయారు. ఎప్పటి నుంచో జరుగుతున్న కథ ఇది, ఎప్పటి నుంచో జరుగుతుంటే ఇది లేటుగా బయటకు వచ్చింది. ఎందుకంటే ఆ మహిళ ఎవరు చెప్పుకోలేక మనసులోనే పెట్టుకొని ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని ఇన్ని రోజులు బతికింది. కానీ ఆ మహిళకు తెలీదు కాపు సంఘాలు మాకు ఇంతగా సపోర్ట్ చేస్తారు అని చెప్పి. ఇప్పుడు ఆ మహిళ ధైర్యంగా ఉంది. మొన్నటి వరకు కూడా ఇది బయట చెప్పుకుంటే పెద్ద గొడవలు అవుతాయి, ఇట్లాగే చివరికి ఒకరినొకరు చంపుకుని దాకపోద్దని చెప్పి ఆ మహిళ ఓపి పట్టుకుంటూ ఓపి పట్టుకుంటూ వస్తే చివరికి ఆ కుటుంబం ఒక కామాంధుడి చేతిలో పూర్తిగా నాశనం అయిపోయిందని చెప్పుకోవచ్చు. వీడి కామం బట్టి ఇష్టం వచ్చినట్టుగా బరి తెగించి అడ్డగోలుగా కారుతో తొక్కిచ్చి కుతికి మీద కాలేసి కొన ఊపిరితో బతికుతున్నవాడిని కుతికి మీద కాలేసి తొక్కి చంపారంటే ఎంత పెద్ద నీచులు వీళ్ళు. ఇందుకా మీరు జెండాలు మోసింది, ఇందుకా మీరు ఓట్లేసింది, ఇందుకా మీరు ఈ పార్టీని నమ్ముకుంది. ఇలాంటి పార్టీని నమ్ముకొని మీరు మీ జీవితాలను నాశనం చేసుకోవడం అవసరమా? కనీసం వంగవీటి రాధాగారన్నా అరే నేను వస్తానురా, ఎందుకురా నా మీద ఆరోపణలు వేస్తారు, నా ఇంట్లో ఒక ఫంక్షన్ జరుగుతుందిరా, నేను వైసీపీ నాయకులతో బిజీగా ఉన్నారా, దయచేసి నన్ను గెలకద్దరా అని చెప్పి వంగవీటి రాధాగారు కనీసం ఒక్క మాట చెప్పలేని పరిస్థితిలో ఈరోజు ఉన్నాడు. సరే వదిలేయి. కాపు సంఘాల మట్టికి పూర్తి స్థాయిలో ఆ కుటుంబానికి ఒక భరోసా ఇచ్చారు. అన్ని విధాలుగా కుటుంబాన్ని ఆదుకుంటాం, ఆర్థికంగా కుటుంబాన్ని పైకి తీసుకొస్తామని చెప్పి కాపు సంఘాలు మాట్లాడడం జరిగింది. మరి ప్రభుత్వం నుంచి ఏ ఒక్క అధికారి కూడా మాట్లాడాల. మరి రాష్ట్రంలో ఎంత పెద్ద ఘోరాది ఘోరంగా నీచంగా అన్యాయం జరుగుతుంటే మీ కళ్ళకు కట్టినట్టుగా చూస్తూ గమ్ముకున్నారు. రేపటి రోజున మీ ఇంట్లో అలా జరిగితే, మీ ఇంట్లో ఎవరికైనా జరిగితే మీరు ఇదే విధంగా చూస్తూ ఊరుకుంటారా? ఆలోచించుకోండి. మీ ఇంట్లో మహిళలు ఉన్నారు, మీ ఇంట్లో జెంట్స్ ఉన్నారు, మీ కుటుంబాలకు అన్యాయం జరిగితే మీరు రోడ్ల మీదకి వస్తారా రారా? ఆ రోజు ఏ పార్టీ అధికారులు ఉన్నా సరే ఆ ప్రభుత్వాన్ని మీరు ప్రశ్నిస్తారా లేదా? ఆ ప్రభుత్వాన్ని మెడలు వంచరా మీరు? మరి ఈరోజు కాపు సోదరులు ఎందుకు పట్టించుకోవట్లేదు మీరు? కాపు సోదరులు పూర్తి స్థాయిలో ప్రాణాలు అరిచేతుల్లో పెట్టుకొని బిక్కు బిక్కుమంటూ భయభ్రాంతులకు గురైపోయారు. ఒక్క మాటలో చెప్పాలంటే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఇదే కాపు సోదరులు కూటమి పార్టీకి ఓట్లేశారు. ఎందుకు? ఈ కమ్మ సోదరుల చేతిలో చచ్చిపోవడానికా, కారుతో తొక్కించుకోవడానికా, కులం పేరెత్తి మతం పేరెత్తి దూషించుకోవడానికా? ఈరోజు కాపు సోదరులకి పూర్తి స్థాయిలో న్యాయం జరగాలి, ఆ కుటుంబానికి న్యాయం చేయాలి. న్యాయం చేయకపోతే మటుకి, కాపు సోదరులను ఆదుకోకపోతే, ఆర్థికంగా కాపు సోదరులని పూర్తి స్థాయిలో పాత్రలను తొక్కితే మటుకి హండ్రెడ్ పర్సెంట్ మా ఛానల్ ఆ కుటుంబానికి సపోర్ట్గా నిలబడింది. అవసరమైతే ఆ నియోజకవర్గం, ఆ గ్రామానికి వెళ్ళి ఆ కుటుంబంతో మాట్లాడి మా ఛానల్ తరపున ఒక భరోసా ఇవ్వడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం.
చూస్తాం, నాలుగైదు రోజులు, వారం పది రోజులు చూస్తాం. ప్రభుత్వం కానీ ఇకనన్నా సరే దిగొచ్చి ఆ కుటుంబాన్ని పట్టించుకొని న్యాయం చేయకపోతే మటుకి హండ్రెడ్ పర్సెంట్ MPC media ఆ కుటుంబం దృష్టికి వెళ్ళిద్ది. ఆ కుటుంబం ఆ కుటుంబాన్ని పరామర్శించి అవసరమైతే మా వంతుగా మా ఛానల్ నుంచి ఎంతో కొంత మాకు తోచినంత ఆ కుటుంబానికి పది రూపాయల సహాయం కూడా చేస్తామని చెప్పి మా ఛానల్ ద్వారా ఒక రిక్వెస్ట్గా చెబుతున్నా. కనీసం ఇప్పటికైనా సరే రాష్ట్రంలో ఉన్న పొత్తులున్న పార్టీలు కళ్ళు తెరిచి ఒకసారి ఆ కుటుంబం వైపు చూడండి. లేదు మేము బిజీగా ఉన్నామంటారా, ఆ ఇంట్లో పెద్ద కరమంత్రం అయిపోయినా కన్నా స్పెషల్ ఫ్లైట్లు, స్పెషల్ హెలికాప్టర్లు వేసుకొని, లేదంటే స్పెషల్ ఎస్కార్ట్లు తీసుకొని, పెద్ద పెద్ద కార్లు వేసుకొని ఆ కుటుంబం దగ్గరకు వచ్చి ఒక్కసారి పలకరించిపోండి. అప్పుడన్నా సరే రాష్ట్రంలో ప్రజలు మిమ్మల్ని గుర్తిస్తారు. అరే మా నాయకుడు వచ్చాడు, మా కాపు సోదరుడు వచ్చాడు, మేము ఓట్లేసి గెలిపించిన అధికారులు వచ్చారు ఈరోజు మా ఇంటికి అని చెప్పి వాళ్ళు సంతోషపడతారు. మా ఛానల్ నుంచి ఈ కాపు సోదరులకు ఒక రిక్వెస్ట్ చెప్తున్నా, మీకు అన్యాయం జరిగింది, మీకు ఎక్కడైతే అన్యాయం జరిగిందో అక్కడి నుంచి మీకు న్యాయం జరగాలని చెప్పి మా ఎంపీసీ ద్వారా ఈ కూటమి పార్టీని పూర్తి స్థాయిలో ఒక డిమాండ్ చేస్తున్నా. Thank you.